Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. కలకత్తాలో యువ వైద్య విద్యార్థిని మోమితాను అత్యాచారం చేసిన వారిని శిక్షించాలి అని కదం తొక్కారు అంగన్వాడీ కార్యకర్తలు. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో నేడు నిరసన ర్యాలీ చేశారు. స్థానిక పంచాయతీ కార్యాలయం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ చేసి మానవహారంగా ఏర్పడి కామాంధులను శిక్షించాలి అని నినాదాలు చేశారు. సత్యసాయి జిల్లా అంగన్వాడీ వర్కర్ల యూనియన్ కార్యదర్శి శ్రీదేవి మాట్లాడుతూ, నేడు ఎటు చూసినా మహిళలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి అని, మగాడిని కనేది ఓ ఆడదే అని, ఎదుటి మహిళలో ఓ అక్క, చెల్లి, అమ్మ, కూతురు కనబడరా ఈ మగాళ్లకు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్త్రీలను గౌరవించాలి. స్త్రీలను గౌరవించాలి. ఆడపిల్లలకు, ఆడపిల్లలకు. We want justice. We want justice. మౌమితను హత్య చేసిన వారికి వెంటనే, మౌమితను హత్య చేసిన వారికి వెంటనే. మణుగూరు గ్రామంలో మేకల కాపరి
స్త్రీలను గౌరవించాలి. స్త్రీలను గౌరవించాలి. అత్యాచారాలను ఆపాలి. స్త్రీలపై జరిగే అత్యాచారాలను ఆపాలి. విద్యార్థులకు రక్షణ కల్పించాలి. We want justice. We want justice. We want justice.
Anganwadi worker. ఈ మోహిత అనే పైనే కాకుండా చాలా మంది మీద అత్యాచారాలు చాలా జరుగుతున్నాయి. ఆ అత్యాచారాలని వీళ్ళు ప్రభుత్వం కానీ వేరే వాళ్ళు కానీ వెంటనే రెస్పాండ్ అయితాం లేదు. అట్లా కాకుండా వెంటనే రెస్పాండ్ అయితే ఏ ఒక్కరు కూడా అలాంటి అత్యాచారానికి పాల్పడరు. అలా లేట్ చేసే కొద్దీ వాళ్ళు ఇంకేం చేస్తారులే మాతో అన్నట్టుగా చాలా చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. వీళ్ళ మీదే కాకుండా 7 ఏళ్ళ చిన్న పిల్లల్ని కూడా వదలటం లేదు. అట్లా ఎందుకు చేస్తున్నారో అర్థం కావటం లేదు. అందుకని వాళ్ళకి తగిన శిక్ష విధించాలి. ఎలాంటి శిక్ష అంటే చేసిన వెంటనే వాళ్ళని కాల్చి పడేయాల. ఆ విధంగా కాల్చి పడేస్తే మమ్మల్ని కూడా ఇలా కాల్చి పడేస్తారని వేరే వాళ్ళు కూడా చేయడానికి చాలా భయపడతారనమాట. అలాంటిది తీసుకుంటే బాగుంటుంది.
మా మౌమిత పైన జరిగిన హత్య కిరాతకంగా చంపేశారమ్మా. దీనిపై మీ స్పందన ఏంటి?
అలా చేసిన వాళ్ళకి వెంటనే ఉరి శిక్ష కాదు, వాడు నరక యాతన అనుభవించే బదులు బుల్లెట్లు ఎన్ని ఉంటే అన్ని కాల్చి పడేయాలని నా నిర్ణయం.
మా ఒక్కరే కాదు, చాలా మంది ఆ అమ్మాయిని అఘాయిత్యం చేశారని చెప్తున్నారు.
వాళ్ళందరినీ పట్టుకోవాలి. వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళందరినీ వెంటనే ఆన్ the స్పాట్లో ఎన్కౌంటర్ చేసేయాలి.
పేరు శ్రీదేవి. నేను AP Anganwadi workers and helpers union జిల్లా సత్యసాయి జిల్లా కోశాధికారి శ్రీదేవిని మాట్లాడుతున్నాను. ఈ రోజు సోమందేపల్లి మండలం అంటే రాష్ట్రంలోనే ప్రతి చోట ఈరోజు కలకత్తాలో జరిగిన మోమిత హత్యాచారం గురించి ప్రతిరోజు మేము ఈరోజు ప్రత్యేకంగా అంగన్వాడీ వాళ్ళ తరపున మేము నివాళులు అర్పిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఏమంటే అందరికీ తెలియజేస్తున్నాం ఏమంటే, అంటే ఆడవాళ్ళు అంటే అంత చులకన, అసలు మగవాడిని కనేదే ఒక ఆడది, అది ఎందుకు మగవాళ్ళు మర్చిపోతున్నారు అనేది నేను ప్రతి పురుషాంగానికి నేను ఈరోజు క్వశ్చన్ వేస్తున్నాను. ఎందుకంటే మీ అక్క మీ చెల్లెలో మమ్మల్ని అందరిలో ఊహించుకోవచ్చు కదా. ఎవడైతే అంటే అందరినీ అనట్లేదు, ఎవడైతే ఈరోజు మోమితాపై కానీ ఒక విద్యార్థినిపై కానీ ఒక మేకల కాపరి జయమ్మ పైన కానీ ప్రపంచంలో, మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన మండలంలో, మన గ్రామంలో ఎక్కడ జరుగుతున్న అత్యాచారాలు చేస్తున్న ప్రతి పురుషునికి తెలియజేస్తున్నాను. అలానే ప్రతి మహిళకు తెలియజేస్తున్నాను. మనం ఒక కొడుకును కని బయటకు పంపించేటప్పుడు రే వీళ్ళంతా మన అక్కలు మన అమ్మలు అని కూడా మనమందరం కూడా ప్రతి స్త్రీని తెలియజేయాలి. ప్రతి ఒక్కరూ భావించాలి. అవును, ఈ రోజు మోమితాపై హత్యాచారం చేసి హత్య చేసి మరీ అత్యాచారం చేశారు. వాడిని ఎందుకు ప్రభుత్వం వెనకేసుకొస్తుంది? వేరే దేశాలలో వెంటనే ఉరిశిక్ష విధిస్తున్నారు. మరి మన దేశంలో ఏమైంది? ఎందుకు అతన్ని వెనకేసుకొస్తున్నారు? ఎందుకు అతన్ని కాపాడుకుంటూ వస్తున్నారు? అందుకే ఈ రోజు మా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ప్రతి స్త్రీ తరపున నేను తెలియజేస్తున్నాను, వాడికి వెంటనే ఉరిశిక్ష అనేది వెంటనే అమలు చేయాలి. మీ ప్రభుత్వానికి చేత కాకపోతే చెప్పండి, ఆడవాళ్ళకి అప్పగించండి వాడిని. వాడిని ఆన్ the spot లో ఒక్క నిమిషంలో మేము వాడిని ఉరిశిక్ష కాదు కదా, వాడి పీసులు కూడా దొరకకుండా చేయగలుగుతామని కూడా చెప్తున్నాము. పని ప్రదేశాల్లో పనిచేస్తున్న మహిళలకు ఎందుకు ఉద్యోగ భద్రత కల్పించట్లేదు? మేము అంతరిక్షంలోకి వెళ్ళొస్తున్నాం, మాకు అంత శక్తి లేదనా? ఈ రోజు మాకు చాలా శక్తి ఉంది. ఒక పురుషుని కనేది కూడా ఒక స్త్రీనే అని ప్రతి పురుషుడు గుర్తుపెట్టుకోవాలి, గుర్తించుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. ఇటువంటి అత్యాచారాలు ఎక్కడ జరిగినా మేము వెంటనే స్పందించి ఇక్కడ నుంచి ప్రభుత్వం కానీ ఇతరులు కూడా మాకేమి చేయకపోతే మమ్మల్ని మేమే రక్షించుకోవడానికి మేమందరం ఈ రోజు ఏకమయ్యామని మీకు తెలియజేస్తున్నాము.